సద్గురునాథ బ్రహ్మరాజుకు జై. శ్రీ అచల దూరనాథ స్వామి వారికి జై. జై సద్గురునాథ బ్రహ్మరాజుకు జై. మనము ఒకసారి మానవ జన్మ విశిష్టత గురించి తెలుసుకుందాము. మానవ జన్మ మహోన్నతమైన జన్మ అని పెద్దలు పెద్దలు పురాణాలు, ఇతిహాసాలు అన్నీ చెప్తున్నాయి, శాస్త్రాలు అన్నీ చెప్తూ ఉన్నాయి. మరి ఈ జన్మ ఎట్లా తయారైంది మనం ఒకసారి విచారించే, ఈ జన్మ పంచభూతములతో, ఈ దేహము పంచభూతములతో తయారైందని చెప్తూ ఉన్నారు. అది ఎంతవరకు నిజమో అని మనం కనుగొందాం. పంచభూతములు అంటే మన దేహంలో ఎక్కడ ఉన్నాయని విచారిస్తే, మన దేహంలో తలభాగం నుంచి ఆకాశము, తలభాగం అంతా ఆకాశము, అక్కడ నుంచి కంఠభాగమునకు వాయువు, అక్కడ నుంచి హృదయ హృదయ భాగం అంతయు అగ్ని, అక్కడ నుంచి జలభాగం అంతయు నాభిస్థానం నుండి కటి భాగం అంతయు జలము, తర్వాత కాళ్ళ తొడల భాగం నుంచి కాళ్ళ వరకు పృథ్వీ అంశమని, అది భూమి అంశమని, ఇట్లా ఈ విధంగా పంచభూతములతో తయారైందని చెప్తా ఉన్నారు దేహము. ఇది నిజమా అని ఒకసారి విచారిస్తే ఖచ్చితంగా ఇది నిజమే. ఎందుకంటే ఈ దేహము ఐదులో ఐదులు ఇరవై ఐదు తత్వాలతో కూడుకొని ఉంది కాబట్టి, ఇరవై ఆరు అన్నవాడు ఉండి సర్వేంద్రియాలను నడిపిస్తున్నాడు కాబట్టి, ఆ ఐదులో ఐదులు ఇరవై ఐదు ఇంద్రియాలు ఏంటి అని మనం ఒకసారి విచారిస్తే, ఆ ఐదులో ఐదులు ఇరవై ఐదు గురించి ఒక్కొక్కటి విచారణ చేస్తాం. ఫస్ట్ ఆకాశభూతము. ఆకాశభూతములో తో కలిసి సగభాగము జ్ఞానమైంది. మిగతా నాలుగు భాగాలు మనస్సు, బుద్ధి, చిత్తము, అహంకారము తో కూడుకొని ఉండేది. ఈ ఐదుటిను ఆకాశతత్వంతో కూడుకొని ఉన్నట్టు కాబట్టి దీనిలను అంతరేంద్రియములు అని అంటారు. అంతరేంద్రియములు అని చెప్పుకుంటారు. తర్వాత వాయువు అంశంతో కలిసి అలాగే సగభాగం వ్యానమై మిగతా భాగాలు నాలుగు నాలుగు భాగాలతో కలిసినప్పుడు సమానము ఆకాశంతో కలిసింది, ఆకాశంతో సమానం కలిసింది, అగ్నితో కలిసినప్పుడు ఉదానము అయింది, తర్వాత జలంతో కలిసినప్పుడు ప్రాణమైంది, పృథ్వీతో కలిసినప్పుడు అపానమైనది. ఈ విధంగా వ్యాన, సమాన, ఉదాన, ప్రాణ, అపానములు ఇవి ఐదు. వీటిని ఏమంటారు? పంచేంద్రియాలు అంటారు, పంచప్రాణాలు అంటారు.
ఈ ఐదు ఈ ఐదు అవి ఐదు, అంతరేంద్రియాలు ఐదు, పంచ ప్రాణములు ఐదు, ఐదు ఐదు పది అయినాయి. తర్వాత అగ్ని తత్వంతో కలిసినప్పుడు ఆకాశం, అగ్నితత్వంతో కలిసినప్పుడు సగభాగము చక్షు అయ్యి మిగతా భాగము జలంతో కలిసినప్పుడు జిహ్వ అయ్యి, పృథ్వీతో కలిసినప్పుడు గ్రాణమయ్యి, శ్రోత్రంతో కలిసినప్పుడు ఆకాశమై, ఆకాశంతో కలిసినప్పుడు శ్రోత్రమై, ఈ విధంగా శ్రోత్రము, త్వక్కు, చక్షు, జిహ్వ, గ్రాణము ఇవి ఐదు. ఈ ఐదు ఐదులు ఇరవై ఐదు, ఈ ఐదు కూడి పదహైదు అయినప్పుడు దీనిలో ఏమంటారు? కర్మేంద్రియ జ్ఞానేంద్రియాలు అంటారు. ఇవి అగ్నితో కలిసినప్పుడు ఇవి ఏర్పడతాయి కాబట్టి ఇవి జ్ఞానేంద్రియాలని చెప్తూ ఉంటారు. మళ్ళా జలంతో కలిసినప్పుడు రసము సగభాగమై మిగతా నాలుగు భాగంలో శబ్దము ఆకాశత్వంతో కలిసినప్పుడు శబ్దమైంది, అలాగే వాయుతత్వంతో కలిసినప్పుడు స్పర్శ అయింది, అలాగే అగ్నితత్వంతో కలిసినప్పుడు రూపమైంది, అలాగే పృథ్వీతత్వంతో కూర్చు కలిసినప్పుడు గంధమైంది. ఇవి నాలుగు. ఇవి ఐదులు ఐదులు ఇరవై ఐదు, ఇవి ఐదు ఇరవై ఐదు, శబ్ద స్పర్శ రూప రసగంధము, ఇవి ఐదు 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 ఐదు. అప్పటికి ఐదులు ఇవేంటి? విషయేంద్రియాలు. ఇవి జలంతో కలిసినప్పుడు, జలతత్వంతో కూడుకొని కలిసినప్పుడు ఇవి అన్నీ విషయేంద్రియాలు అయినాయి. ఎక్కడికి, దేనికి విషయేంద్రియాలు అయినాయి? జ్ఞానేంద్రియాలకు విషయేంద్రియాలు అయినాయి. అలాగే పృథ్వీతత్వంతో కొలిసినప్పుడు, పృథ్వీతో కూల్చి కలిసినప్పుడు సగభాగము జ్ఞానమై మిగతా నాలుగు భాగాలు ఆకాశతత్వంతో కలిసినప్పుడు వాక్ అయ్యి, వాయువుతో కలిసినప్పుడు పాని అయ్యి, అగ్నితో కలిసినప్పుడు పాదము అయ్యి, జలంతో కలిసినప్పుడు గుదము అయి, పృథ్వీతో కలిసినప్పుడు గుహ్యమైంది. ఈ విధంగా ఇవి ఐదు ఏమంటారు? కర్మేంద్రియాలు అంటారు. ఈ కర్మేంద్రియాలు వాక్కు, పాని, పాదము, గుదము, గుహ్యము, ఇవి కర్మేంద్రియాలు. ఇవి కూడా పంచభూతములలో పృథ్వీతత్వానికి సంబంధించినవి. ఇట్లా ఐదు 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 ఐదులు ఇరవై ఐదు తత్వములతో కూడుకొని ఇరవై ఆరో వాడు నేను అని ఒకడు ఉండి ఈ సర్వేంద్రియాలన్నింటిని నడిపిస్తున్నాడని పెద్దల ద్వారా మనము ఈ విధంగా స్థూల పంచీకరణం గురించి తెలుసుకుంటూ ఉన్నాం. కాబట్టి దీనికి దేవతలు వచ్చేసి ఒకసారి చర్చ, ఆకాశానికి సదాశివుడు, వాయువుకు ఈశ్వరుడు, అగ్నికి రుద్రుడు, జలముకు విష్ణువు, పృథ్వీకి బ్రహ్మ. అలాగే వీటి శక్తుల గురించి విచారం చేస్తే ఆకాశానికి పరాశక్తి, వాయువుకు ఆదిశక్తి, అగ్నికి జ్ఞానశక్తి, జలముకు ఇచ్ఛాశక్తి, పృథ్వీకి క్రియాశక్తి. ఇవి శక్తులు పంచభూతాలకు. అలాగే వీటికి బీజాలు, బీజాలు కూడా విచారించేస్తే ఆకాశతత్వానికి హంబీజము, వాయుతత్వానికి హెంబీజము, అగ్నితత్వానికి రంబీజము, జలతత్వమునకు వంబీజము, పృథ్వీతత్వమునకు లంబీజము. ఇవి బీజాలు. అలాగే తన్మాత్రలు, తన్మాత్రలు చూసుకుంటే ఆకాశానికి శబ్దము, వాయువుకు స్పర్శ, అగ్నికి రూపము, జలముకు రసము, పృథ్వీకి గంధము. ఇవి ఇవి ఏంటివి తన్మాత్రలు. శబ్ద, స్పర్శ, రూప, రసగంధాలు అనేవి ఇవి తన్మాత్రలు. ఇవి కూడా మన దేహంలోనే ఉన్నాయి. వర్ణాలు దీనికి దీనికి వర్ణాలు చూసుకుంటే ఆకాశతత్వానికి సునీల వర్ణము, వాయుతత్వానికి ధూమ్రవర్ణము, అగ్నితత్వానికి అసిత వర్ణము, జలతత్వమునకు శుభ్రవర్ణము, పృథ్వీతత్వానికి రక్తవర్ణము. ఈ విధంగా వర్ణాలు కూడా ఐదు. అలాగే ఇవి అన్నిటితో కూడుకున్నదే స్థూల పంచీకరణము అంటారు. కాబట్టి ఈ విధంగా పంచదేహములతో తయారైన, పంచభూతాలతో తయారైన ఈ దేహంలో ఇన్ని రకాలుగా మనం చెప్పుకుంటా ఉన్నాం. కాబట్టి ఈ దేహముతో అన్ని వాయువు, ఆకాశము, వాయువు, అగ్ని, జలము, పృథ్వీతో కలిసి ఇవన్నీ కూడుకొని ఉన్నాయి. కాబట్టి దీనిని పంచభూత స్థూల పంచీకరణ అని చెప్తారు. లేదా పంచతన్మాత్రల సూక్ష్మ పంచీకరణ అని కూడా పలకవచ్చు. కాబట్టి ఇది పిండాండ స్వరూపము. అలాగే బ్రహ్మాండ స్వరూపంలోకి పోతే బ్రహ్మాండంలో కూడా ఈ ఎట్లా ఉంది, ఇది స్థూలాంశంతో కూడుకునేది. బ్రహ్మాండము సూక్ష్మాంశము. సూక్ష్మాంశం అంటే అది మనకు కంటికి కానరాకుండా ఏదైతే ఉందో అదే సూక్ష్మాంశంతో కూడుకునేది. అక్కడ ఏమవుతుంది, నిర్మూలవే తదా జ్ఞాన శరీరం నాస్తి కేవలం అంటున్నాడు. అంటే ఆత్మ సూత్రాత్మగా మారి అక్కడ బ్రహ్మాండంలో సదాశివుడు, ఈశ్వరుడు, రుద్రుడు, విష్ణువు, బ్రహ్మ వీళ్ళు దేవతలుగా ఉంటూ తర్వాత వీటికి బీజాలు హంబీజము, ఎంబీజము, రంబీజము, వంబీజము, లంబీజము ఈ విధంగా ఉంది. ఎట్లా ఇది సూక్ష్మాంశంలో ఉందంటే బ్రాహ్మణో రవ్యక్త అవ్యక్తాన్ మహత్తు మహతో మహదంకార మహదంకార మహాపంచతన్మాత్రనే పంచతన్మాత్రభ్యో పంచమహాభూతాని పంచమహాభూతభ్యో అఖిలం జగత్తు. ఈ విధంగా జగత్తు ఉంది. ఎట్లా ఉందంటే అవ్యక్తం లేకనే ఒక అవ్యక్తం కలిగి అందులో ఒక మహత్తు పుట్టి ఆ మహత్తు ద్వారా మహదాంకారం ఏర్పడి మహదాంకారం ద్వారా పంచతన్మాత్రలు కలిగి పంచతన్మాత్రల ద్వారా మహా పంచభూతములు ఏర్పడి మహాపంచభూతముల ద్వారా జగత్తు, అఖిలం జగత్తు ఆ విధంగా జరుగుతూ ఉంది. ఇది సూక్ష్మాంశంలో ఆ విధంగా లోతు లేకపోతే, దీని మూలం లేకపోతే ఆ విధంగా మనకు ఏం ఏర్పడుతుంది? సూక్ష్మదేహము ఏర్పడుతూ ఉంది. ఈ సూక్ష్మదేహంలో అంటే బ్రహ్మాండం అంటారు, దీన్నే బ్రహ్మాండం అంటారు. ఈ బ్రహ్మాండం నుంచే మళ్ళా పిండాండము, పిండాండం నుంచి బ్రహ్మాండము, ఈ రెండు యథా పిండే తదా బ్రహ్మాండం, యథా పిండే తదా బ్రహ్మాండం అని చెప్పుకో ఉంటున్నాము. కాబట్టి ఈ విధంగా మహత్తు వల్ల జరుగుతూ ఉంది. కాబట్టి ఇదంతా లేకనే ఒకటి పుట్టింది కాబట్టి ఇది దేవతలు. ఇక్కడ మనం స్థూల పంచీకరణలో ఏ విధంగా చెప్పుకున్నామో అవే మళ్ళా బ్రహ్మాండంలో కూడా సూక్ష్మ పంచీకరణలో ఉన్నాయి. కాబట్టి ఇది శబ్ద స్పర్శ రూప తన్మాత్రలతో కూడుకొని ఈ దేహం ఏర్పడుతుంది. కాబట్టి దీని యొక్క అన్నిట్లకు ఇది నలభై ఒక్క కోటి యోజనములతో కలిగి ఉంది. ఏది? ఆకాశతత్వము. అలాగే భూతత్వము, వాయుతత్వం వచ్చేసి ముప్పై ఒక్క కోటి ముప్పై ఒక్క కోటి యోజనములతో ఉంది వాయుతత్వము. అలా అగ్నితత్వం కూడా ఇరవై కోట్ల యోజనములతో కలిగి ఉంది. అలాగే జలతత్వం కూడా పది కోట్ల యోజనములతో ఉంది. అలాగే పృథ్వీతత్వం కూడా ఒక కోటి యోజనములతో కలిగి ఉంది. పృథివీ ఒక కోటి యోజనములే. ఈ విధంగా బ్రహ్మాండ స్వరూపము అంతటా విరాజిల్లుతూ ఉంది. కాబట్టి దీన్ని స్థూల సూక్ష్మ పంచీకరణ అని కొంతమంది పిలుస్తారు. కాబట్టి దీనిని తెలుసుకొని ఇదే తన్ను తాను ఎరగడం అంటే ఈ మూలాన్ని ఎవరైతే తెలుసుకుంటారో వారికి జన్మ సాఫల్యం అవుతుంది. ఇదే తను విడిచిపోయేటప్పుడు తెలుసుకోవాల్సినది మాటలు. ఈ వాక్యాలు ఎవరైతే గురుముఖతన విచారణ జరుపుకుంటారో వారికి జన్మ రహితం అవుతుంది. ఈ విధంగా తెలుసుకొని వారికే జన్మ సాఫల్యం అవుతుంది. కాబట్టి మనము జన్మను కడతెరుచుకోవడానికే ఈ బోధలోకి వచ్చినాం. కాబట్టి ఈ బోధ అంతా కూడా గురువు మీదనే ప్రయాణం చేయాలి. గురువు ఒక్కడే నీ జన్మను సరిగా నడిపించు ముక్తి సామ్రాజ్యమును ఎరిగించి ఎతలు మాన్పును ధరలో ఇక ఎంతమంది దేవుళ్ళు ఉండా తెలిపెదరా నీ మేలుకైనా ఒక మాట అని చెప్పినాడు కదా. కాబట్టి ఎవరు ఎన్ని చెప్పినా కానీ అవన్నీ ఉత్త మాటలే. కాబట్టి గురువు ఒక్కడే నీకు నీ స్వరూపాన్ని తెలిపి నిన్ను లేకుండా చేస్తాడు. అది మనము ఎరగాలి. అక్కడ ఈ జన్మకు వచ్చినందుకు మనము పోతిమమ్మ పోతిమమ్మ అంటే ఏం లాభము? అది సుఖ సుఖం లేదు.
సుఖములతో కూడుకున్నటువంటి దేహము ఎందుకు పనికి రాకుండా పోతుంది. కాబట్టి దాన్ని మనము కష్టపెట్టి వీటన్నిట్లను ఎరిగించి నప్పుడే ఈ జన్మ సార్థకమవుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ గురుముఖమైన ఈ వాక్యములు తెలుసుకొని ఈ స్థూల పంచీకరణ, సూక్ష్మ పంచీకరణ రెండిట్లను విచారణ చేసుకొని నిన్ను లేకుండా నువ్వు చిట్ట చివరికి నువ్వు లేనివాడిగా తయారు కావలెను. ఎప్పుడైతే నువ్వు అశరీరుడవై నిలబడతావో ఇవేంటి నావి కాదు కాదు కాదని ఆ తత్వానికి నువ్వు రావాలా, దాన్ని నువ్వు ఎరగాల. ఆ ఎరిగినప్పుడే ఈ జన్మ లేకుండా పోతుంది. నువ్వు మళ్ళా జన్మకు రావు. ఇత్తనము ఏ విధంగా పెన్న మీద ఏంచితే మొలక ఎత్తదో అలాగనే నువ్వు కూడా గురువు దగ్గర గురువు సన్నంలో మెలుగుతూ ఉంటే నిన్ను ఆ గురుదేవుడు ఏంచి పడతాడు. ఆ బీజాన్ని నిన్ను మళ్ళా మొలకకు రాకుండా తీసి పక్కన పెట్టేస్తాడు. అలాంటి జన్మ కోరుకోవాలి. కానీ మళ్ళీ జన్మకు వచ్చి ఈ జన్మలో మళ్ళా నానా అగసాట్లు పడి ఇదంతా అవసరమా ఈ దేహానికి? ఎన్నో వ్యయ ప్రయాసాలతో కూడుకొని ఈ దేహం వచ్చింది, మళ్ళా దీన్ని మళ్ళా కావాలని కోరుకుంటే అది వ్యర్థం, వృధా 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 వృధా. కాబట్టి మరో జన్మ నాకు వద్దు అని ఎవరైతే తెలుసుకొని తను వదిలిపెడతారో వారికి కైవల సిద్ధి, కేవలాత్మ సిద్ధి ఇవి కలుగుతాయి. అంతే వాటికి అయిపోయా. కాబట్టి ఈ జన్మలోనే ఏది తెలుసుకోవాలన్నా మంచి కానీ చెడు కానీ తెలుసుకొని తను వదిలిపెట్టుకోవడమే మంచిదని పెద్దల ద్వారా మనం వింటున్నాము. ఇంతటితో నా ఉపన్యాసాన్ని ముగించుతున్నా. జై సద్గురునాథ బ్రహ్మరాజుకు జై. శ్రీ అచల దూరమణ స్వామి వారికి జై. శ్రీ బృహద్వాసిష్ట సిద్ధాంత నిర్ధారణ ఉద్ధారకును జై. జై సద్గురునాథ బ్రహ్మరాజుకు జై.